Hello viewers, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Soundaryalahari. ఈరోజు ఈ వీడియోలో నేను క్షీరాబ్ది ద్వాదశి పూజని, క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఎలా జరుపుకోవాలి అనే విషయాన్ని మీకు చూపించబోతున్నానండి. అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి, ఇంకా మీకు మధ్యలో ఏమైనా డౌట్స్ వస్తే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుక్ల ఏకాదశి నాడు అంటే ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొంటాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొని బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. కనుక కార్తీక శుద్ధ ద్వాదశి రోజున క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరించి ఆ తులసి అమ్మను విష్ణువును పూజించి దీపారాధన చేసిన ఎడల దీర్ఘ సుమంగళి తత్వం ప్రాప్తించి సుఖ సంపదలు ఐశ్వర్యం కలుగుతాయని స్మృతి కౌస్తుభం పేర్కొన్నది. అయితే ఈ వ్రతాన్ని మనము క్షీరాబ్ది ద్వాదశి రోజున స్టార్ట్ చేయకూడదండి. ముందు రోజు ఏకాదశి గడియలు ఉన్నప్పుడే మనము విష్ణువును పూజించి దీపం పెట్టి, కుదిరితే పిండి దీపం, ఉసిరి దీపాలు కూడా పెట్టి మనము పూజని ప్రారంభించి ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి, ఉపవాసం అంటే మనం పండ్లు పాలు తీసుకోవచ్చండి, లైట్గా ఫుడ్ తీసుకోవచ్చు. కానీ హెవీ ఫుడ్ అన్నం అయితే తినకూడదండి. వండిన పదార్థాలు కాకుండా వండనివి ఏమైనా కూడా తినొచ్చు. అలాగే పాలు కూడా తాగొచ్చండి. ఇలా ఉపవాసం ఉండి ఈ ఏకాదశి రోజున మొత్తం కూడా స్వామివారి మీద మనసు లగ్నం చేసి జాగరణ ఉండి తర్వాత రోజు ద్వాదశి గడియలు ఉన్నప్పుడు మనము ఆ విష్ణువుకి తులసిమాతకు పూజ చేసి ఉపవాసం అనేది విరమించి భోజనం చేసిన ఎడల అప్పుడు మనము ఈ వ్రతాన్ని ముగించిన వారవుతాము. మనకి ఈ ఏకాదశి రోజున మనం చేసిన పూజకి మనకి కోటి రెట్ల పుణ్యఫలము, అలాగే ఈ ద్వాదశి రోజున చేసిన పూజకి దీర్ఘ సుమంగళి తత్వము, సుఖ సంపదలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయండి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను మనము ఉసిరి చెట్టుకి అలాగే తులసి మాతకి పూజ ఎలా చేయాలి అనేది చూపిస్తున్నానండి. ఏ పూజకైనా కూడా ముందుగా గణపతి పూజతో ప్రారంభించాలి కాబట్టి ముందుగా పసుపు గణపతిని పూజలో పెట్టుకొని మనం పూజనైతే ప్రారంభించాలండి. అందరిళ్లల్లో తులసి మొక్క ఉంటుంది కదండి. తులసి కోట దగ్గర మనము ఉసిరి మొక్కను తీసుకొని వచ్చి మనము పూజ చేసుకోవచ్చు. ఉసిరి మొక్క దొరకనట్టయితే మనము ఉసిరి కొమ్మ అయినా కానీ దొరుకుతుంది కదా, ఆ ఉసిరి కొమ్మను తులసి మొక్కలో ఉంచి ఆ శ్రీ మహావిష్ణువు తులసి అమ్మ లాగా భావించి మనము ఇది ఒక బృందావనం లాగా చేసి మనము పూజించాలండి. దానినే బృందావనం అంటారు. అయితే ఉసిరి కొమ్మ కూడా దొరకనట్లయితే ఉసిరి పళ్ళైనా కానీ, ఉసిరికాయలు ఉంటాయి కదండి, అవైనా కానీ ఒక రెండైనా తీసుకొని తులసి కోటలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మరి తులసి కోట లేని వాళ్ళు ఎలా పూజ చేయాలి అనుకుంటే ఈశాన్య భాగం ఉంటుంది కదండి ఇంట్లో, ఆ ఈశాన్య భాగంలో పసుపు రాసి మనము అక్కడ పద్మం ముగ్గు వేసి పద్మం ముగ్గు మీద ఉసిరికాయను ఉంచి మనం ఈ పూజను చేసుకోవచ్చు. ముందుగా వినాయకుడికి మనము పూజ చేయాలండి. మనము ముందుగా వినాయక స్వామి వారికి పుష్పాన్ని, గంధాన్ని, పసుపుని, కుంకుమని, వస్త్రాన్ని ఇలా అన్నిటినీ సమర్పించి షోడశోపచార పూజ అనేది చేసిన తరువాత మనము స్వామివారికి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైనా కానీ సమర్పించి తర్వాత స్వామివారికి హారతినివ్వాలండి. అయితే ఈసారి క్షీరాబ్ది ద్వాదశి శుక్రవారం వచ్చింది కాబట్టి స్వామివారిని ఈరోజు కదపకూడదు. తర్వాత రోజు సోమవారం మళ్ళీ పూజ చేసి అప్పుడు మీరు పీఠాన్ని కదపాలండి. స్వామివారికి ఇలా తాంబూలాన్ని కూడా ఇస్తున్నాను. ఇక్కడ నేను పూజ అంతా కూడా మొత్తం నేను క్లియర్గా చూపించలేకపోయాను. నా దగ్గర క్లిప్స్ కొన్ని మిస్ అయ్యాయి, అటు ఇటు అయ్యాయి. కాకపోతే నేను చెప్పే పూజా విధానం మాత్రం ఒకే సీక్వెన్స్లో కరెక్ట్గా చెప్తున్నాను. సో నేను చెప్పే విధానాన్ని కరెక్ట్గా అనుకరిస్తే సరిపోతుంది. తరువాత మనము తులసి అమ్మవారికి అలాగే ఉసిరిలో కొలువున్న శ్రీ మహావిష్ణువుకి మనము పూజ చేయాలండి. అయితే తప్పకుండా ఈరోజు స్వామి అమ్మవార్లకి మనము వస్త్రాన్ని సమర్పించాలి. వస్త్రం బదులు నా దగ్గర ఇలా కాటన్తో చేసిన వస్త్రం ఉంది కదండి, అది సమర్పించాను. అలాగే పూలమాలను తులసి అమ్మకి నేను ఆభరణంగా గాజులను ఇలా అన్నీ సమర్పించాను. ఈరోజు గోవిందనామాలను పెట్టుకున్నానండి నేను పూజలో. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను అలాగే ఉసిరి దీపాలను నేను ఈరోజు పూజలో పెట్టుకుంటున్నానండి. ఈరోజు అన్ని దీపాల్లో కూడా నేను ఇలా ఆవునేతిలో నానబెట్టిన పువ్వు వత్తులనే ఉంచుకున్నానండి. అది ఎవరిష్టం, మీకు ఎలా కావాలి అనుకుంటే అలా ఉంచుకోండి. నేను ఇలా గోవింద నామాలు, శంకుచక్ర నామాలు ఇలా వేసుకొని అక్కడ దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. ఇలానే వేయాలి అని ఏం లేదండి, అది మన ఇష్టం అన్నమాట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియులు కదండి, కాబట్టి కొద్దిగా నేను అలంకారం అనేది చేసుకున్నాను. తరువాత తులసి అమ్మవారికి శ్రీ మహావిష్ణువుకి షోడశోపచార పూజ అనేది చేసి తర్వాత దీపాన్ని, ధూపాన్ని, గంధాన్ని, పుష్పాన్ని, నైవేద్యాన్ని సమర్పించి మనము మిగిలిన దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలండి.
ఈరోజు కనీసం 9 దీపాలు, ఎందుకంటే కార్తీక మాసం అంటే దీపము స్నానము అంటారండి. కాబట్టి ఈరోజు ఎన్ని దీపాలు కుదిరితే అన్ని దీపాలు పెట్టుకుంటే మంచిది. కానీ దీపాలు బేసి సంఖ్యలో ఉండాలి. 9, 11, 21, 51 వరకు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 21 దీపాలను పెట్టుకున్నానండి ఈరోజు. అలాగే 365 వత్తుల దీపాన్ని కూడా నేను ఈరోజే పెట్టుకున్నానండి. అది మనం 365 వత్తుల దీపాన్ని పౌర్ణమి రోజు మాత్రమే వెలిగించుకోవాలి, పోలిపాడ్యమి రోజు మాత్రమే వెలిగించుకోవాలని ఏమీ లేదు. ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఇలా మనకి, అలాగే కార్తీక సోమవారాలు, ఇలా మనకి కార్తీక మాసం అంతా కూడా నెలంతా కూడా చాలా పవిత్రమైన రోజు. మనకి ఏ రోజు కుదిరితే ఆ రోజు కూడా మనము ఇలా 365 వత్తుల దీపాన్ని మనం పెట్టుకోవచ్చండి. అయితే కుదిరితే మీ దగ్గర విష్ణు దేవత విగ్రహాలు ఉన్నట్లయితే అవి కూడా పెట్టుకొని పూజనే చేసుకోవచ్చండి. ఇప్పుడు చేతిలో కొద్దిగా అక్షింతలు పువ్వులు తీసుకొని మనము తులసి అమ్మకు తులసి అమ్మ నామాలు చదువుకోవాలండి. అలాగే విష్ణు సహస్రనామాలు, కృష్ణ సహస్రనామాలు, కృష్ణ అష్టోత్తరము, ఇలా గోవింద నామాలు ఇలా అన్నీ కూడా చదువుకోవచ్చండి. అన్నీ చదువుకొని తర్వాత మనము స్వామివారికి నైవేద్యం అనేది సమర్పించాలండి. నైవేద్యంగా మనము పాలతో చేసిన ఏ వంటకమైనా పెట్టుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఆవు పాలు, అలాగే చలివిడి వడపప్పు, బెల్లాన్ని నైవేద్యంగా నేను సమర్పిస్తున్నాను. తర్వాత ధూపం సమర్పించి స్వామివారికి కర్పూర హారతిని సమర్పించాలండి. తరువాత స్వామి అమ్మవార్లకు తాంబూలం ఇవ్వాలి. తాంబూలం అంటే 2 ఆకులు, వక్క, ఒక పండు, ఒక రూపాయి నాణెం అనేది ఉండాలండి తప్పకుండా. తర్వాత కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. తర్వాత మనము మంత్రపుష్పం అనేది సమర్పించాలండి. చేతిలో కొద్దిగా అక్షింతలు, అలాగే ఒక పువ్వు తీసుకొని మనము మంత్రపుష్పం సమర్పించేటప్పుడు చదవాల్సిన శ్లోకాన్ని చదువుకోవాలి. పుష్పాంజలిం ప్రదాస్వామి భక్త్యా భక్త శ్రేయ ప్రభో అనుకుంటూ చదువుకుంటూ మనము ఆ అక్షింతల్ని పువ్వుల్ని మనము స్వామి అమ్మవార్ల ముందు ఉంచాలి. తర్వాత మనం లేచి నిలబడి 3 సార్లు ప్రదక్షిణలు చేస్తూ స్వామివారికి నమస్కరించాలి. ఆడవాళ్ళైతే నార్మల్గా నమస్కరించుకోవచ్చండి, మగవారైతే సాష్టాంగ నమస్కారం అనేది చేయాలి. తర్వాత మనము క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథను చదువుకుంటూ మిగిలిన ఈ 21 దీపాలని ఎవరు ఎన్ని దీపాలు పెడితే అన్ని దీపాలను వెలిగించుకోవాలి. వెలిగించుకొని మళ్ళీ స్వామి అమ్మవార్లకు అలాగే వెలిగించిన దీపాలన్నిటికీ కూడా ఇలా నేను హారతి ఇచ్చుకున్నానండి.
అయితే కుదిరితే దీపాలు కొండెక్కేంత వరకు లేదా కనీసం కొంచెం సేపైనా కానీ అక్కడే ఉండి స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటూ ఆ దీపాలను చూసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీరు ఉపవాసం, ఆ ఏకాదశి నుండి ఉపవాసం ఉన్నట్లయితే పూజ అయిన వెంటనే మీరు అన్నం అనేది తినొచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.